నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఈ వీడియోలో పొగాకు సాగు చేస్తున్న రైతు బోయపాటి Balu గారితో పాటు ఉన్నాం. వారి సాగు అనుభవం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు కర్నూలు జిల్లా కేంద్రానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి గార్గేయపురం గ్రామం ఇది. ఇక్కడ మనం నిలుచున్న ఈ భూమిలో వీళ్ళు పొగాకు సాగు చేస్తున్నారు. ఎదురుగా మరొక భూమిలో కూడా పొగాకు సాగు చేస్తున్నారు. అయితే ఈ రెండు వేరువేరు రకాల పొగాకు తోటలు వీళ్ళు పెంచుతున్నారు. ఇందులో సాగు చేస్తున్నది ఈ మొత్తం అంతా కూడా బీడీ చుట్టడం కోసం వాడే పొగాకుగా చెప్పారు. బీడీ, జరదా ఇట్లాంటి వాటి తయారీలో ఎక్కువగా వాడుతుంటారంట. ఆ ఎదురుగా ఉన్న మరొక తోటలో పెంచుతున్న పొగాకేమో సిగరెట్ తయారీలో వాడుతుంటారని చెప్పారు. ఈ వీడియోలో మనం Balu గారితో మాట్లాడి ఈ బీడీ ఆకు చుట్టడం కోసం, బీడీ చుట్టడం కోసం వాడే పొగాకు పండించడం ఎట్లా చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఎన్ని రోజుల్లో ఈ పంట పూర్తవుతుంది, ఆ విత్తనం నుంచి మొత్తం పంట కోత వరకు ఖర్చు ఎంత అవుతుంది, ఆ మొత్తం ఎంత పెట్టుబడి పెట్టి ఎంత కష్టం చేస్తే ఎంత దిగుబడి వస్తుంది, దాన్ని ఎక్కడ అమ్ముకుంటున్నారు, ఎంత ధర వస్తుంది, ఎంత లాభం వాళ్ళకి మిగులుతుంది అనే సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. మీరు పొగాకు ఎంత భూమిలో పండిస్తున్నారు మొత్తము?
నేను ఒక 5 ఎకరాలు పండిస్తున్నా.
మొత్తం 5 ఎకరాలు.
5 ఎకరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు మీరు?
నేను 20 సంవత్సరాల నుండి పండిస్తున్నా.
20 సంవత్సరాల నుండి.
20 సంవత్సరాలు.
ఇంకేమేం పంటలు వేసారు పొగాకు కాకుండా?
నేను పొగాకు కాకుండా మొక్కజొన్న వేస్తా, మినుము వేసిన ఇప్పుడు మినుము, ఉల్లిగడ్డ, మిరప కూడా వేస్తున్నా.
మినుము కూడా వేసినారా? మిరప కూడా వేస్తారు.
మిరప కూడా వేసి ఈ సంవత్సరం వేయలే మిరప, ఆట వేస్తుంటే మిరప.
ఇప్పుడు ఈ పొగాకు ఎంత భూమిలో వేసుకున్నారు?
ఇది ఉండేది ఎకరన్నర ఉంది. ఇది ఎకరన్నర.
ఇది ఎకరంన్నర. ఎదురుగా ఇంకోటి కూడా వేసుకున్నానన్నారు, 2 ఎకరాలు.
నాది 2 ఎకరాలు ఉంది ఆడ.
ఇప్పుడు ఇందులో ఈ పొగాకు గురించి మాట్లాడుకుందాం. ఏం పేరు పెడతారు దీనికి, ఏమంటారు దీన్ని?
ఈ సూరు పొగాకు అని అంటాం దీన్ని.
సూరు పొగాకు అంటారు.
సూరు పొగాకు.
సూరు పొగాకు అంటే ఎక్కువగా దేనికి వాడతారు ఈ పొగాకుని?
ఇది అన్నిటికీ వాడతారు వాళ్ళు, మన వేసుకనీకి, దానికి, బీడికి,
అంటే వేసుకనీకంటే నోట్లో
దానికి అన్నిటికీ వాడతారు.
గుట్కా తయారీలో, జరదా, కిల్లి వాటిల్లో వచ్చేవన్నీ కూడా,
గుట్కాలు అన్నీ అన్నీ. మన ఇప్పుడు పాన్లా కూడా ఇదే
పాన్ మసాలాలలో వచ్చేది కూడా ఇదేనా?
ఇదే.
బీడీ చుట్టడానికి కూడా ఎక్కువ వాడతారా ఏమన్నారు?
ఈ బీడిస్ రాదు, ఇది బీడిస్ రాదు, ఇది ఇంకా అక్కడైతే వస్తుంది బీడి.
బీడీలలో రాదా? ఆహాహా. బీడీ చుట్టల్లో అదే వస్తుందా?
అది వేరే, అది పొగాకు అని ఉంటుంది అనమాట. అదైతే చుట్టనీకి వస్తుంది.
పొగాకు అంటారా దాన్ని? అంటే తాగడం కోసం వాడేదేమో అది.
పొగాకు అది తాగడానికి. ఇప్పుడు అక్కడ తాగుతారు చూడు గోదావరి జిల్లా, ఇంకా అది చుట్టకి అంటే అక్కడ ఇంకా మళ్ళీ ఆ ఊర్లో ఉంది ఒకటి చేను,
ఆహాహా, ఓకే, అది వేరు. మళ్ళీ మీ దగ్గర ఇప్పుడు ఇక్కడ ఉన్నదేమో సిగరెట్ తయారీలో.
అది వేరు పొగాకు. అది సిగరెట్ తయారవుతుంది.
ఓకే, చుట్ట పొగాకు వేరు, సిగరెట్ పొగాకు వేరు, ఈ కిల్లి జరదా వీటిల్లో వేసుకునే ఇది వేరు.
వేసుకుని అది వేరు.
రకరకాల పొగాకులు ఉన్నాయి మీ దగ్గర.
5 రకాల పొగాకులు ఉన్నాయి.
5 రకాల పొగాకులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ఊర్లలో పండిస్తారా?
5 రకాల పొగాకులు నాటుతారు ఇక్కడ. చాలా ఊర్లో ఇక్కడ మా ఏరియాలో మొత్తం పండిస్తారు.
ఇప్పుడు ఈ మొక్కలన్నీ పొగాకు సాగు చేసేటప్పుడు మొక్కలన్నీ ఎక్కడ తెచ్చుకుంటారు మరి నాటుకు?
మొక్కలు మేమే సాకుతుంటాం.
మీరే నర్సరీ చేసుకుంటారా?
ఇత్తనాలు నర్సరీ తెచ్చుకొని ఇత్తనాలు కొనుక్కొచ్చుకొని ప్యాకెట్ ఇవి అక్కడ నుండి వస్తాయి, కలకత్తా నుండి.
కలకత్తా నుంచి వస్తాయి. మీరే తెచ్చుకొని వేసుకొని నారు పోసుకొని నారు తెచ్చుకొని వేసుకుంటారు.
కలకత్తా నుండి వస్తాయి ఇత్తనం. నార వేసుకొని ఈయన పోసుకుంటాం. నార చేనులోనే
నారు పెరిగినాక నాట్లు వేసుకుంటారు.
నాటేసుకుంటాం. నార ఈ సైజు వచ్చినాక నాటేసుకుంటాం.
నాటేసుకుంటారు. ఇప్పుడు ఇది ఎకరంన్నర అనుకున్నారు కదా, ఎంతెంత దూరం తీసుకొని వేసుకుంటారు ఒక్కొక్క మొక్కకి?
దీనికి 30 ఇంచులు ఇది గ్యాపు.
30 అడుగులు దూరం, 30 ఇంచుల దూరం అంటే 2.5 అడుగులు, 2.5 ఫీట్లు అట్లా.
30 ఇంచులు రెండు
సో అట్లా తీసుకొని వేసుకుంటారు. ఎటు చూసినా ఇట్లా
ఇట్ట చూసిన గిట్ట ఇట్ట ఒకటి ఉంటుంది, ఇట్ట ఒకటి ఉంటుంది. ఇంకా అది ఇట్ట ఇట్ట ఒకటి ఇట్ట ఒకటి ఉంటుంది.
ఇటు ఇటు ఎటైనా సేమ్ వచ్చేలాగా వేసుకుంటారు. ఏ కాలంలో ఎక్కువ వేస్తారు అంటే ఏ సీజన్లో?
ఈ కాలం ఈ సీజన్ ఇది వానాకాలం, ఇంక మళ్ళీ ఎండాకాలం ఎన్నిక రాదు ఇది.
వానాకాలం సీజన్లోనే. ఎండాకాలం ఎన్నిక రాదు. అంటే వాన మీదనే పండిస్తారా, నీళ్ళు ఏమైనా కడతారా వీటికి?
వానకు పండేది బాగుంటుంది, నీళ్ళు కట్టేది తక్కువ వస్తుంది, పంట
నీళ్ళు కట్టేది తక్కువ వస్తుందా? వాన బాగా పడి దండిగా సరిపోతేనేమో బాగా వస్తుంది.
తక్కువ వస్తుంది. వాన 2-3 వానలు బాగా పడానుకో, నాటినాక వాన పడితే చాలుగా పండిపోతుంది.
అదే అట్లా పడకుండా వానలు ఇప్పుడు ఈ సంవత్సరం వాన తక్కువైనట్టున్నది.
వాన లేకనే ఊరికే నీళ్ళతో పండిస్తాను దీన్ని.
ఇప్పుడు ఇదంతా నీళ్ళ మీద పండిందేనా, బాగా రాదు దిగుబడి.
నీళ్ళ మీదనే ఇంకా రాదు, తక్కువ వస్తుంది.
మామూలుగా వాన మీదనే పండితే మంచి వాన పడితే ఎంత వస్తుంది పంట?
ఇది బాగా వాన బాగుండే అనుకో, ఇక ఆ రకంగా ఉందనుకో 3 పుట్లు వస్తుంది ఇది.
ఇట్లా ఏది పెద్ద పెద్ద ఆకులు ఇట్లా రావాలా?
అట్లా వస్తే 3 పుట్లు వస్తుంది ఆకు, ఎక్కువ తూకం వస్తుంది.
పెద్ద ఆకు వస్తే ఎక్కువ బరువు వస్తుంది.
ఈ సన్నాకు ఇది ఉంది కదా, ఇది ఎంత ఆకు రాదు, ఇది తూకం రాదు ఆకు, అది చిన్న ఆకు వచ్చింది.
చిన్న ఆకు వచ్చింది కదా, బరువు రాదు ఇంకా. ఎంత ఒక ఎకరానికి 3 పుట్ల ఏందన్నారు?
3 పుట్లు వస్తుంది, 2 పుట్లు వస్తుంది, 2 పుట్లున్నర
3 పుట్లు అంటే పుట్లు అంటే ఒక పుట్టి అంటే ఎంత బరువు?
270 కేజీలు
270 కేజీలు.
ఒక పుట్టి.
ఒక పుట్టి 270 కేజీలు. 3 పుట్లు వస్తే 3 2 6, 3 7 21, అంటే 8 క్వింటాల దిగుబడి అనమాట సుమారుగా.
8 క్వింటాలు దిగుబడి.
ఎట్లా ధర పోతుంది?
ధర 20 పోతుంది ఇది, 20,000 పుట్టి 20.
20,000 క్వింటానా పుట్టా? పుట్టి 20,000 అంటే క్వింటా వచ్చేసి ఒక 6,000 7,000 అట్లా వస్తుంది.
7,000 వస్తుంది క్వింటానికి, 7,000 పైన వస్తుంది,
7,000 పైనే వస్తుంది. సో 8 క్వింటాలు అయినా ఒక 50-60 వేలు వస్తుంది ఒక ఎకరం మీద బాగా వస్తే.
50,000 వస్తుంది ఎకరాకి.
బాగా ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత వస్తుంది?
మేము ఈ సంవత్సరం తక్కువ వస్తుంది,
తక్కువ వస్తుంది. ఎంత వస్తుంది మామూలుగా? 2 పుట్లు అన్న వస్తుందా?
2 పుట్లు వస్తుంది, 2 పుట్లు వస్తుంది, 40,000 వస్తుంది.
2 పుట్లు వస్తుంది. 2 పుట్లు అంటే 40,000 వస్తుంది.
40,000 పోతే 30,000 దీనికి ఖర్చుగా పోతుంది, 30,000 అవుతుంది ఖర్చు.
30,000 అవుతుందా ఖర్చు? ఏమేమో ఖర్చు అవుతుంది మనకు సాగు చేస్తున్నప్పుడు?
సాగు చేసినాము మందు సంచులు అవుతాయి, మందు సంచులు.
మందు సంచులు,
మళ్ళీ ఇప్పుడు కసి తీసేది ఉంటుంది ఇది,
ఇది ఇట్లా చిగుర్లు తీసేయాలి. ఇప్పుడు ఇది తీసేయాలా దీనికి?
సిగుళ్ళు తీసేయాల, దాన్ని తీసేసేది అది అట్లా తీసేస్తాం.
ఇట్లా ఇట్లా పైన కొనలు తీసేస్తే ఎందుకు ఈ ఆకు బాగా కింద ఉన్న ఆకులు బలంగా పెరగాలనే?
కింద బలంగా ఉండడానికి ఈ సంకలు ఇది ఉంది కదా, ఇది తీసేయాలి సార్. ఇది గిట్ట
ఆహాహా, ఈ చిన్న చిన్న సైడ్ కొమ్మలు ఏవి రానియకుండా.
ఏ రానియకూడదుగా, కానీ తీసేసుకుంటూ ఉండాలి. అది తీసేయకూడదు మనకు ఏం పంట లాభం లే. మళ్ళీ
అదే చెట్టు అంతా పెరిగిపోతూ ఉంటుంది, ఆకు పెరగదు. ఆకు
ఆకు వేరు కదా, ఇప్పుడు ఈ బలం వల్ల ఇది తీసుకుంటుంది అనమాట. దీని బలం వల్ల ఈ ఆకు బలం తీసేయాలి దాన్ని.
ఇది తీసి పడేయాలంతే. ఇది తీసేసి పడేస్తే ఇట్లా లావు ఆకులు పెద్దగా రావాలి.
అట్లా వస్తుంది.
అట్లా పెద్దగా వస్తుంది ఆకు.
ఇప్పుడు మరి దీన్ని పంట కోసేటప్పుడు ఎట్లా దీన్ని ఆకులు ఆకులు కోస్తారా ఎట్లా?
దీన్ని ఆకులు ఆకులే ఈడ చెట్టు కోస్తాం, ఈడ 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 కోస్తాం, ఈడ కింద ఈడ కోస్తాం.
చెట్టే కోస్తారా మొదలకి? ఈ మొదలకి చెట్టు కోసేస్తారు.
ఆ మొదలు చెట్టు కోసి పందిరి గుంజలు తెచ్చి పాతి ఇంకా కర్రలేలే ఇంకా ఏకంగా పత్తి ఈడ ఓ పందిరి ఆడో పందిరి రెండు పందిర్లు వేస్తాం.
అటోటి ఇటోటి కర్ర బాతేసి
వేసి దానిలో మీద పుడుకోసేసి కడతాం,
దానికి కట్టి ఆరగట్టేస్తారు.
ఆరగట్టేస్తాం.
ఎన్నాళ్ళ పాటు ఉంచుతారు అట్లా?
ఒక 20 రోజులు పెడతాం.
అంటే ఇప్పుడు ఈ కలర్ మారాలా? ఇవి ఎప్పుడు ఇంక ఎన్నాళ్ళు ఉంది?
మారుతుంది.
ఇప్పుడు ఇది ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు వేసుకొని?
ఇంకా ఇప్పుడు వేసుకొని ఇప్పుడు 3 నెలలు అవుతుంది ఇది.
3 నెలలు అవుతుంది. ఇంకెన్ని రోజులకి కోస్తారు ఈ చెట్టు?
ఇంకో నెల కల్లా అయిపోతుంది దాని పని.
నెలగా అయిపోతుంది. అన్నీ ఒకేసారి కోస్తారా, కొన్ని ముందు కోసి కొన్ని అంత ఒకటేసారా?
నెల కల్లా కోసేయాలి అది. లే ఇంకా అంత ఒకటేసారి ఒక్కటేసారి మళ్ళా
అంటే వచ్చి ఒక ఆకు పెద్ద కాదు ఇంకా అప్పటికి, అట్లా అయినా కోసేస్తారా?
ఇంకా అంత కోసేసేది అప్పుడు ఇంకా ఆరగడతాం.
అంత కోసేసి ఆరగడతారు. ఎన్ని రోజులు అట్లా ఆరగట్టి ఉంచాలి?
20 రోజులు కడతాం.
20 రోజులు. 20 రోజుల తర్వాత తీసుకెళ్తారు ఇంకా
ఇంకా తీసుకుపోతాం, ఇంకా ట్రాక్టర్కి వేసుకుపోయి ఇంక ఇది ఎదిరించుకుంటాం దాన్ని. ఇంకా ఎదిరించుకొని ఇంకా వేసుకోతాం.
ఎదిరించుకుంటారు. అంటే ఎక్కడ మార్కెట్ ఎక్కడ అమ్ముతారు మరి?
మార్కెట్ ఇక్కడనే వస్తారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
వాళ్ళే వస్తారా? ఎవరు, ఏ కంపెనీ వాళ్ళు కొంటారు?
ఏ గుజరాత్ వాళ్ళు కొంటారు, కలకత్తా వాళ్ళు కొంటారు ఇక్కడ.
కంపెనీ వాళ్ళే మీకు కొనుగోలు చేస్తారు. డబ్బులు వెంటనే ఇస్తారా మనకి ఏమన్నా?
కొనుగోలు ఇక్కడనే. కొంచెం ఒక 20 రోజులు నెల టైం పెడతారు, నెల అందులోపల ఇచ్చేస్తారు డబ్బులు.
20 రోజులు నెల. పుట్టి 20,000 పోతుంది అన్నారు కదా, ఒక్కోసారి ఎక్కువ ఏమైనా పోయిందా ఇంతకుముందు ధర?
ఏం పోలే, పోతుంది అనుకో, ఇంకా దాన్ని పట్టి పోతుంటుంది, ఆకును బట్టి పోతుంటుంది రేటు అట్లా.
మరి వేరేది పండిస్తున్నామన్నారు కదా సిగరెట్ పొగాకు, అది ఎట్లా పోతుంది పుట్టి?
అది పుట్టిలే క్వింటాల ప్రకారం అది కేజీలో 100 కేజీలు అయితే అది 15,000.
క్వింటాల్ ప్రకారమా? ఇదేమో పుట్టి లెక్క. ఆహాహా, పుట్టి లెక్క చూసినప్పుడు 40,000 వరకు వస్తుంది సుమారుగా అనుకుంటే.
40,000 వరకు
దీనికేమో 20,000, దీని మీద డబల్ వస్తున్నట్టుగా రేటు.
డబల్ వస్తుంది అది.
దాంట్లో ఎంత వస్తుంది? పంట తక్కువ వస్తుందా దిగుబడి?
అది బాగా వస్తుంది కానీ తూకం తక్కువ వస్తుంది అది.
తూకం తక్కువ వస్తుంది.
ఇది ఈ 2 ఆకులు కావాలా, అది 10 ఆకులు అయితే ఇది 2 ఆకులకి వస్తుంది అది
ఈ 2 ఆకులు వచ్చే బరువు అది 10 ఆకులు వేసినా కూడా రాదు.
రాదు. అది పతలాగా ఉంటుంది ఆకు, ఇది మందం వస్తుంది.
ఇది మందం వస్తుంది.
ఇంకా మందం ఇప్పుడు ఎక్కుతుంది మందం, అది
ఇంకా మందం ఎక్కుతుంది.
ఇంకా మందం ఎక్కుతుంది అది.
అందుకని ఇది ఎక్కువ బరువు ఉంటుంది, అది తక్కువ బరువు ఉంటుంది.
ఇది ఎక్కువ తక్కువ బరువు అది, అందుకని ధర ఎక్కువ అది.
సో అందుకని ధర ఎక్కువ పలుకుతుంది.
అది పని కూడా కట్టిన ఉంటుంది, పని అట్టే ఉంటుంది.
పని కూడా అట్లే ఉంటుందా? పెట్టుబడి ఎంత? దీన్ని 30,000 అవుతుందని అన్నారు. దాంట్లో సిగరెట్ పొగాకులో ఎంత పెట్టుకుంటారు?
దానికి ఎక్కువ వస్తుంది ఇంకా పెట్టుబడి ఎక్కువ వస్తుంది.
ఇంకా ఇంకా ఎక్కువ వస్తుందా?
నాది 40,000 దాటుతుంది అది.
మళ్ళీ ఇది భూమి మీ సొంతమేనా? ఇది ఇది గుత్తది.
ఎలా గుర్తుంది ఇది.
దీనికి ఎంత కట్టాలి గుత్త మళ్ళీ ఎకరానికి సంవత్సరము?
దీనికి 12,000 కట్టాల ఎకరాకి, 12,000 సంవత్సరానికి.
ఆ 12,000 కాకనే 30,000 అవుతుందా మళ్ళీ?
30,000 అవుతుంది అది కాకనే.
అది కాకనే 30,000 అవుతుంది. ఏది ఎరువులు వేసుకుంటారా దీనికి?
మనం ఏదో ఎరువులే మందులే, మందులు డిఏపి వేస్తాం.
ఏ మందు ఏం ఎరువు వేస్తారు? డిఏపి. ఎన్ని బస్తాలు పడుతుంది దీనికి?
6 బస్తాలు పడుతుంది దీనికి.
6 బస్తాలు అంటే సుమారు 10,000 రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది. మళ్ళీ స్ప్రే చేస్తారా ఏమైనా?
ఇంకా స్ప్రే చేస్తాం, ఒకసారి చేస్తాం దీనికి స్ప్రే.
ఏం తెగులు వస్తుంది మామూలుగా పొగాకులో?
మామూలుగా ఏం తెగులే గట్ట తెగులు వస్తుందట, ఆ తెగులు రాకుండా స్ప్రే చేస్తాం.
ముడత పడ్డట్టుగా, ఆకు ముడుచుకుపోయినట్టుగా ఇది
ఇంకా ఒక్కసారి స్ప్రే చేస్తే అయిపోయాం కదా, దీనికి రాదన్న. అక్కడ చిన్న అట్ట వస్తుంది అనమాట.
అట్లా అట్లా అయిపోతే అది బాగా రాదు.
అట్ట రాదనమాట ఆకు.
పనికి వస్తుందా మరి అట్లా వచ్చింది ఇప్పుడు?
వస్తుంది వస్తుంది, అదేం కాదు పోతుంది, దానిలోనే పోతుంది.
దానిలోనే పోతుంది.
ఇదేం లేదు, నడిచిపోతాం కాబట్టి ఇంకా అంతా సన్న సన్న చేస్తుంది దీన్ని.
సన్న చేసి ఇస్తారా వాళ్ళకి?
వాళ్ళకి సన్నగా చేసేస్తాం, లేదా తీసేయం.
అంటే ఆరగట్టిన తర్వాత అట్లనే తీసియ్యరు.
ఇంకంతా దూసి దీన్ని దండిగా ఉంది దీని పని ఇంకా
చాలా పని ఉంటుంది. అది చేసేటప్పుడు వస్తే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఎప్పుడు జనవరి ఫిబ్రవరిలో చేస్తారా?
ఇప్పుడు చేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు, ముందర వేసుకున్నారు, నేను వేసుకున్నాను.
ఇప్పుడు కొంతమంది చేస్తున్నారు. ముందు వేసుకున్న వాళ్ళు, మీరు కొద్దిగా వెనక్కి వేసుకున్నారు కాబట్టి ఇంకా అవ్వలేదు.
ఏమంటే నీళ్ళు అవుతాయని ఈ తగ్గులలో నేను వానగిన పడితే ఇంక కన్నే పోతాను అంటదల్లా, కొద్దిగా వెనక నాటుకున్నాను నేను.
ఆహాహా, అదే అదేలేండి. మీరు ముందు వాన పడలేదు, వెనక్కి.
దసరా 10 రోజులు నాటినా దీన్ని నేను
ఆహాహా, ముందుకని వెనక్కి అయినారు.
ఎన్నికైనా
మిగతా వాళ్ళు ముందు వేసుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు.
చేస్తున్నారు.
మరి అన్ని పోను ఎంత ఒక 10-20 వేలు మిగులుతాయా ఎకరం మీద? 15,000 ఎకరం మీద 10,000.
ఒక 10,000 మిగులుతాయి ఇక్కడ మీద, అంతే ఎక్కువ
ఈ ఎకరంన్నర వేసుకున్నారు, 3-4 నెలలు దీంట్లో కష్టం చేస్తే మిగిలేది 10-15 వేలు.
అంతే.
ఎందుకు వేరే పంట ఏమైనా వేసుకుంటే ఎక్కువ రాకపోయేదా మరి?
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసినాం కదా, ఉల్లిగడ్డ కాడికి అయిపోయింది ఇంక అది.
ఉల్లిగడ్డ బాగా పండిందా ఈసారి?
ఉల్లిగడ్డ బాగా పండింది.
మంచి ధరలు ఉన్నాయిగా, బాగా వచ్చిందా? సో ఈ పొగాకు ఎన్ని సంవత్సరాలుగా పండిస్తున్నారు మీరు?
20 సంవత్సరాలు పండిస్తున్నాం ఇదే,
20 సంవత్సరాల పైన అయిపోయింది. ఇదైతే వాళ్ళకే ఇస్తారు, వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళే తీసుకుంటారు.
దాంట్లో ఎంత మిగులుతాయి? వేరే ఇప్పుడు ఈ సూర్ పొగాకు కాకుండా సిగరెట్ పొగాకు వేసారు కదా,
సీరియల్ దాంట్లో అది ఎక్కువ మిగులుతాయి, సుక్కబరిని
దాన్ని ఏమంటారు? చుక్కబరిని ఏమో అన్నారు. చుక్కబరిని పొగాకు, చుక్కబరిని పొగాకు ఒకటి, సూర్ పొగాకు ఒకటి, ఇవి కాకుండా ఇంకా 3-4 రకాలు, 2-3 రకాలు ఉంటాయి.
ఉంటాయి
మొత్తం 5 రకాలు. దాంట్లో 20,000 అని మిగులుతుందా? ఎక్కువ మిగులుతుందా?
దాంట్లో, ఎక్కువ మిగులుతాయి, 20, 22 వేలు మిగులుతాయి దాంట్లో.
22,000. అదే మరి ఇక్కడ కూడా అదే ఎందుకు వేసుకోలేరు అంటే వాళ్ళు అడగరా?
ఇంకా అది దీన్ని వేస్తాం కదా దానికే, వాళ్ళకే ఇది కుట్టిస్తాం అనమాట ఆకు. మళ్ళీ దీన్ని కూడా కుట్టించేదే, కుట్టించేది వాళ్ళకే తీస్తుంది ఇది ఉడక అంతే.
ఆహాహా, ఓకే ఓకే. సో అంతా ఒకటే ఇస్తే తీసుకోరు వాళ్ళు కాబట్టి అది కొంత ఇది కొంత వేసుకొని
దీనికి ఎక్కువ వస్తుంది. ఇది 12,000 వేసుకుంటాడు కింటం దీన్ని, అది 15,000 వేసుకుంటాడు.
అదేమో 20,000 పైన 15,000 వేసుకుంటాడు. కసి వీక్కోవాలి, కలుపు తీసుకోవాలి, మందు వేయాలి, పురుగు మందు స్ప్రే చేయాలి, ఇన్ని పనులు ఉంటాయి.
ఇప్పుడు
మళ్ళీ అయిపోయినాక కూడా ఈ ఆరగట్టాలి, ఆరగట్టిన తర్వాత దూసుకోవాలి, చేసుకోవాలి, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి మొత్తం.
దండిగుంటుంది పని దీన్ని పోవాకంటే ఓకే కాదు,
పంట అయితే వాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళిపోతారు, మనం ఎక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం.
వాళ్ళే వస్తారు ఇంటికాడికి. కళ్ళంలో పోసుకుంటాం కదా మనం, కళ్ళం కాడికి వస్తారు వాళ్ళే.
వాళ్ళే వచ్చి తీసుకెళ్ళి.
ఇంకా లేదంటే ఇప్పుడు కుడతాం కదా, కుడితే ఊరకలకి ఎత్తుకపోవాలి మనం. ఊరకలు
ఓరవకల్కి వెళ్ళిపోతే ఆడ మార్కెట్ పెట్టినారు.
ఆడ మార్కెట్ ఉంది, ఆడ కొనుగోలు జరుగుతుంది.
ఏది ఇది కాకుండా ఆ పంట అయితే
రెండు ఇది కూడా కాదు, ఆడనే ఆడికే ఆడికి తీసుకుపోవాలా మేమే.
ఆహా, ఇది కూడా ఆడికే వీళ్ళు వచ్చి తీసుకెళ్తారు, లేదంటే ఆడికైనా తీసుకెళ్ళి ఇచ్చారు. డబ్బులు మనకి అకౌంట్లో వేస్తారా?
15 రోజులకి ఇస్తాడు మనకు అకౌంట్లో.
బ్యాంక్ అకౌంట్లో 15 రోజులకి వేస్తారు.
మనం పోయే వాళ్ళ కాడికి పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన బ్యాంకులో వేస్తారు డబ్బులు.
ఓకే. విత్తనాలు వాళ్ళే ఇస్తారా, మనం డబ్బులు పెట్టి తెచ్చుకోవాలి?
వాళ్ళే ఇస్తారు విత్తనాలు, మనం డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి.
ఆహాహా, డబ్బులకే కానీ వాళ్ళే ఇస్తారు విత్తనాలు కూడా, కంపెనీ వాళ్ళే ఇస్తారు, తీసుకుంటారు.
వాళ్ళే ఇస్తారు కంపెనీ మళ్ళీ. పావు కేజీ 500.
విత్తనం ఖర్చు ఎంత భూమికి వస్తుంది?
అది 2 ఎకరాలకు వస్తుంది ఒక ప్యాకెట్.
ఆహా, ఒక పావు కేజీకి 500 అవుతుంది. అది 2 ఎకరాలకు సరిపోతుంది. ఇదైనా అదైనా ఏ పొగాకైనా.
యా పొగాకైనా.
Thank you. ఇది Balu గారు చెప్తున్నది. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా పొగాకు సాగు చేస్తున్నారని చెప్తున్నారు. మొత్తము ఈ చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు 5 రకాల పొగాకు చాలా మంది రైతులు సాగు చేస్తున్నారనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ పొగాకు తోటను మాత్రం సూరు పొగాకు అని వీళ్ళు పిలుస్తున్నారు ఇక్కడి వాడుక భాషలో. అంటే దీన్ని ఎక్కువగా పాన్ మసాలా తయారీలో కానీ, గుట్కా, జర్దా ఇట్లాంటి వాటి తయారీలో ఎక్కువగా దీన్ని వినియోగిస్తుంటారనేది వీళ్ళు చెప్తున్నారు. ఇది కాకుండా ఇంకా దీనికి ఎదురుగా వీళ్ళు చుక్కబరణి పొగాకు అనే రకాన్ని కూడా సాగు చేస్తున్నారు. దాన్ని ఎక్కువగా సిగరెట్లు, బీడీల తయారీలో వాడతారనేది చెప్తున్నారు. ఇది కాకుండా ఇంకా పూర్తిగా చుట్ట పొగాకు అనేది కూడా వేరుగా ఉంటుంది. ఇంకా రకరకాల పొగాకులు, మొత్తం ఒక 5 రకాల పొగాకు అయితే ఈ ప్రాంతాల్లో సాగు చేస్తుంటారనేది Balu గారు చెప్తున్నారు. నారు పోసుకోవడానికి వీళ్ళు పావు కేజీ విత్తనాలు 500 రూపాయలు పెట్టి తెచ్చుకుంటారు. తెచ్చుకున్న దాన్ని ఒక 2 ఎకరాల వరకు విత్తనం సరిపోతుంది. కాకపోతే దాన్ని ఆ విత్తనాలు తెచ్చుకొని వీళ్ళే నారు పోసుకొని నారు డెవలప్ చేసుకున్న తర్వాత దాన్ని నాటు వేసుకుంటామని చెప్తున్నారు. ప్రతి ఏటా కూడా వానాకాలం సీజన్లో వర్షాధారంగా ఎక్కువగా ఈ పంట సాగు చేస్తుంటాము. వర్షాలు బాగా కురిసి పంట బాగా పండితేనేమో ఎక్కువ దిగుబడి వస్తుంది. వర్షాలు తక్కువగా కురిసి నీళ్లు కట్టుకొని, అంటే నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు నీళ్లు కట్టి పండిస్తే మాత్రం కొంత తక్కువ దిగుబడి వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. నాట్లు వేసుకోవడం అయితే వీళ్ళు 2.5 అడుగుల దూరం, అంటే 30 ఇంచుల దూరంలో ఒక్కొక్క మొక్క అటు ఇటు ఎటు తీసుకున్నా కూడా నాటుకుంటారు. నాటుకున్నాక ఒక 3 నెలల తర్వాత పంట ఈ దశకు వస్తుంది. దీన్ని ఇంకొక 10-15 రోజుల తర్వాత పంట వీళ్ళు మొత్తం చెట్టు చెట్టు అంతా కత్తిరించుకుంటారు. కత్తిరించుకుంటే ఈ రకంగా ఆకులు బాగా లావు కావాలి. లావు కావడం కోసం పైన కొసలన్నీ తుంచేసుకుంటారు. దీన్ని కసి తీయడం అంటారు, కసి తీసుకోవడము. దాంతోపాటుగా కలుపు కూడా తీసుకుంటారు. ఇట్లా అనేక రకాల పనులు ఉంటాయి. ఎరువులు వేసుకుంటారు. ఎరువుగా డిఏపి సుమారు 6 బస్తాల వరకు వేసుకుంటామని చెప్తున్నారు. దాంతోపాటుగా తెగులు రాకుండా కూడా 1-2 సార్లు మందులు కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సుమారు 30,000 రూపాయలు ఒక ఎకరానికి పెట్టుబడి పెట్టుకుంటారు. దీని నుంచి వీళ్ళకు 7 లేదా 8 క్వింటాల వరకు సుమారు సగటున దిగుబడి వస్తుంది. అంటే 3 పుట్లు అని చెప్పారు. ఒక పుట్టి వచ్చేసి 270 కేజీలు, అంటే 2.7 క్వింటాల దిగుబడి. ఒక్కోసారి మంచి పంట వస్తే మాత్రం 3 పుట్ల దిగుబడి వస్తుంది. రాకపోతే వర్షాలు సరిగ్గా పడకుండా పంట సరిగ్గా రాకుంటే మాత్రం 2 పుట్ల వరకే వస్తుందని చెప్తున్నారు. ఆ రకంగా సగటున 7 లేదా 8 క్వింటాల వరకు దిగుబడి వచ్చినప్పుడు ఒక పుట్టి ధర వచ్చేసి 20,000 రూపాయల వరకు, ఒకసారి 1000 రూపాయలు తక్కువ, ఒకసారి 1000 రూపాయలు ఎక్కువ, అట్లా ఇట్లా వెళ్తుంది. 50,000 నుంచి 60,000 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. 30,000 రూపాయలు పెట్టుబడి పోతుంది. ఒక 10-12 వేల రూపాయలు ఈ భూమికి కౌలుగా వెళ్తుంది. అంటే అన్ని బోను కూడా ఒక ఎకరానికి అయితే 10,000 రూపాయలు మిగులుతాయి అనేది వాళ్ళు చెప్తున్నారు. అది కాకుండా ఇది కాకుండా వేరే పొగాకు, చుక్కబారని పొగాకు సిగరెట్లో చేసుకునేది ఉంది అని చెప్పారు కదా, దాంట్లో సాగు చేస్తున్నప్పుడు మాత్రం దాని మీద దానికి ధర ఎక్కువగా ఉంటుంది. క్వింటాల లెక్కన కొంటారు, ఇదేమో పుట్టి లెక్కన కొంటారు, అదేమో క్వింటాల్ లెక్కన కొంటారని చెప్తున్నారు. ఒక క్వింటాల్కు 20,000 రూపాయల వరకు కూడా ధర పలుకుతుంది. అందులో కూడా మంచి దిగుబడి వస్తే మాత్రం మంచి లాభం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అంటే మంచి లాభం అంటే 15 నుంచి 20,000 రూపాయలు మాత్రమే ఎకరానికి. కాకపోతే మొదటి నుంచి ఈ పంట సాగు చేసిన అనుభవం ఉంది కాబట్టి దీన్నే కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. పొగాకును పండించడమే కాదు, పొగాకును పండించిన తర్వాత పంటను కోసి ఆరబెట్టడము, దాన్ని మార్కెట్కి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది కూడా చాలా పెద్ద ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. పంట పండించిన తర్వాత దాదాపు ఒక 15 నుంచి 20 రోజులు, నెల రోజుల పాటు కూడా కొట్టాలు వేసుకొని దాన్ని మండలకు ఆరగట్టుకొని ఆరిన దాన్ని ఇప్పుడు ఈ పొగాకు అయితేనేమో మళ్ళీ దీన్ని దూసుకొని అది చేసుకోవాల్సి ఉంటుంది. వేరే చుట్ట సిగరెట్ పొగాకు అయితేనేమో దాన్ని ఆకులు ఆకులు మాత్రమే కట్ చేయాల్సి ఉంటుంది. కట్ చేసి చేసుకోవడం అనేది కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంత కష్టపడితే కూడా ఎకరం మీద ఒక 20,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు మాత్రమే లాభం వస్తుంది అనేది Balu గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.